భూపాలపల్లి మున్సిపాలిటీలోని 25వ వార్డు మాజీ కౌన్సిలర్ సజ్జనపు స్వామిని ఆ వార్డు ప్రజలు ఘనంగా సన్మానించారు. 25వ వార్డు కౌన్సిలర్గా ప్రజలకు అందుబాటులో ఉంటూ వార్డును అన్ని విధాలుగా అభివృద్ధి చేసి 5 సంవత్సరాల పదవీ కాలాన్ని సజ్జనపు స్వామి పూర్తి చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆదివారం రాత్రి భూపాలపల్లి పట్టణంలోని కార్ల్ మార్క్స్ కాలనీ ప్రజలు సజ్జనపు స్వామిని శాలువాతో ఘనంగా సన్మానించారు. కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. 5 సంవత్సరాల కాలంలో 25వ వార్డులో కౌన్సిలర్గా స్వామి ఎన్నో అభివృద్ధి పనులు చేశారని స్థానికులు గుర్తు చేసుకున్నారు.
మాది 25వ వార్డు. 25వ వార్డుల సజ్జనపు స్వామి గారు గతంలో మాకు గెలిచారు. మాకు చాలా వరకు పనులు చేశారు, అన్నిటికీ సహకరించారు. వారికి చాలా ధన్యవాదాలు. 25వ వార్డులో ఎవరు వచ్చినా కానీ మాకు సహకరించాలని, ఇంటింటికి ఏ పని అయినా కానీ, ఏ కష్టం వచ్చినా మహిళలకు కానీ ఎవరు కానీ చనిపోయినా ఏదైనా కానీ ప్రతి ఒక్క ఫంక్షన్లో పాల్గొని మాకు అన్ని కష్ట నష్టాలలో మాకు ముందుండి నడిపించాలని కౌన్సిలర్లను మేము వేడుకుంటున్నాం. ఇలాంటి కౌన్సిలర్లు మాకు గతంలో రావాలని కోరుకుంటున్నాం. కౌన్సిలర్ గారు ఈ వారితో సంవత్సరం 5 సంవత్సరాలు అయిపోవడంతో పదవీ విరమణ చేస్తున్నారు కనుక అతన్ని శాలువతో సత్కరించడం జరిగింది. ఈ కౌన్సిలర్ గారికి మరలా ఈ పార్టీ తరఫున టికెట్ ఇచ్చినట్లయితే మేము ముందుండి గెలిపించుకుంటామని మహిళలు అందరం కోరుకుంటున్నాం.
భూపాలపల్లి మున్సిపాలిటీ 25వ వార్డు కౌన్సిలరు సజ్జనపు సామన్న గారికి ఇలా వీడుకోలు పార్టీగా 25వ వార్డు సభ్యులు అందరం ఆయనకు చిన్న సత్కారం చేయడం జరిగింది. అదేవిధంగా మా 25వ వార్డుల 5 సంవత్సరాల నుంచి వెళ్ళి ఎంతో కృషి చేసి మాకు ఈ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ కట్టించినటువంటి మా సామన్నకు ధన్యవాదాలు చెప్తాను. ఆయనకు ఎల్లకాలం కూడా కృతజ్ఞతగా ఉంటామని కూడా మరొకసారి చెప్తున్నాం. సామన్న అంటే మా ఇంటి మనిషి లెక్క అనుకున్నాం, అన్న అంటే నేనున్నా అన్న అనే భావనతోటి 5 సంవత్సరాల పరిపాలన ముగించుకున్నారు. ఇక ముందు కూడా ఇంకా కూడా వచ్చే ఎలక్షన్లలో కూడా ఘన విజయం సాధించాలని ఈ 25వ వార్డు ప్రజల తరపున మేము కోరుకుంటున్నాం.
తనపై కాలనీవాసులు చూపిస్తున్న ప్రేమకు మాటలు రావడం లేదని మాజీ కౌన్సిలర్ స్వామి ఆనందం వ్యక్తం చేశారు. అవకాశం ఉంటే మళ్లీ పోటీ చేసి 25వ వార్డును మరింత అభివృద్ధి చేస్తామన్నారు.
కౌన్సిలర్గా 5 సంవత్సరాలు పూర్తి కావడం జరిగింది. మీరు నన్ను ఆదరించి గెలిపించి 5 సంవత్సరాలు మంచి చెడు అన్ని నాతోటి అనుకూలించి అన్నీ నన్ను ఆదరించుడే కాకుండా ఈ 5 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా కూడా పిలిచి సన్మానం చేయడం చాలా సంతోషంగా ఉంది. మీ ఆదరణ చూస్తే మళ్ళీ వచ్చే ఎలక్షన్లో కూడా మళ్ళీ పోటీ చేసి మీ సేవలో ఉండాలనే ఉండాలనే కోరిక ఉంది. ఖచ్చితంగా ఉంటా. ఏది ఏమైనా మీరు నా వెంట ఉంటే మీ వెంట నా ప్రాణం ఉన్నంత వరకు నేను ఇన్నే ఉంటా, ఇక్కడనే ఉంటా, ఈ మీ వెంటనే ఉంటా. ఖచ్చితంగా మనమే ఉంటాం, మనమే గెలుస్తాం, మనమే. మీరు ఎలాంటి బాధపడిన అవసరం లేదు. ఇలా విరమణ అయిందని మళ్ళీ ఏ నెల 2 నెలల్లో ఎప్పుడు గవర్నమెంట్ ఎలక్షన్లు పెడితే అప్పుడు మనం పోటీ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మనమే గెలుస్తాం. మీరు ఎలాంటి బాధపడిన అవసరం లేదు. రాబోయే రోజుల్లో మరింత డెవలప్ చేసుకుందాం. మనం ప్రస్తుతానికి అధికార పార్టీలోనే ఉన్నాం, అధికార పార్టీలోనే కొనసాగుతాం. మనకు టికెట్ ఇస్తారు, మనమే గెలుస్తాం. మీరు ఎప్పుడు నా వెంట ఉంటే ఎప్పుడు మీ వెంట ఉంటా. చాలా సంతోషం ఇవాళ ఇది సన్మానం చేసిన.